ఈరోజు vruschika rasi phalithalu. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో బుధ గ్రహాలు మిత్రస్థానములో ఉండటం వలన మీ యొక్క వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైనటువంటి ఒక లాభాలు కలగగలవు. వృత్తిలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మీ పని విజయవంతంగా కాగలదు. గృహంలో అశాంతి తొలగిపోయి సుఖంగా ఉంటారు. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఆ యొక్క ప్రయత్నం ఈరోజు నెరవేరగలదు. ఉద్యోగంలో మంచి ఫలితాలు అనేటివి రాగలవు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో కానీ పెట్టుబడులు పెట్టుట వలన ఈరోజు మంచి లాభాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. అన్ని రంగాల వారికి, అన్ని వృత్తుల వారికి ఈరోజు గ్రహస్థితి శుభంగా ఉండటం వలన ప్రతి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖంగా ఉంటారు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఈరోజు ఎక్కువగా వస్తాయి. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇటువంటి యొక్క నగరాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి శుభకరంగా ఉండడం వలన ఎటువంటి యొక్క పనిలో కానీ మంచి లాభాలు కలిగి ఆనందమైనటువంటి యొక్క జీవనం గడపగలరు. శుభం భూయాత్.